Pawan Kalyan sir గుళ్ళకు తిరగనికే సరిపోవట్టే, ఇక పబ్లిక్ ని పట్టించుకోవా అని ఒక పక్క వైఎస్ఆర్సీపీ రోజా, ఇంకో పక్క కేఏ పాల్ సారు మామూలుగా అరుచుకుంటలేరు. పోన్రి, మీరు చెప్పిందేంది చేత్తందేంది? మీ మాట మీద మీరే లేకపోతే ఎట్లా సారు అని అంటారు. ఇనుర్రో పారి.
ఈ pawan kalyan సార్ తీరు ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న అన్నట్టే ఉన్నదట కదా. ఎలక్షన్ల ముంగట వచ్చినప్పుడేమో ఆ ప్రభుత్వం చేసిన తప్పులన్నిటిని ఒక్కొక్కటి పూసగుచ్చినట్టు చెప్పి పబ్లిక్ అక్కర్లను, పబ్లిక్ అవసరాలను, అట్లనే ఈడ ముప్పై వేల అమ్మాయిలు మిస్ అయ్యారు, వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకొస్తామని మాటిచ్చి గది వదిలేసి ఇప్పుడు ఏం చేస్తున్నాడో మన కేఏ పాల్ సార్ చెప్తాడు నూరి.
ఇప్పుడు pawan kalyan కనీసం నోరు కూడా విప్పడం లేదు. ఇప్పుడు pawan kalyan ఏమంటున్నాడు? కుంభమేళ లేదా దేశం అంతా సనాతన ధర్మంగా మార్చేస్తాను అని దేశం అంతా నార్త్ ఇండియా నుంచి సౌత్ ఇండియా వరకు తిరుగుతున్నాడు. మరి ఎలక్షన్స్ ముందు pawan kalyan చెప్పొచ్చు కదా, నేను సనాతన ధర్మంలోకి మారిపోయాను, నేను అందరినీ మార్చడానికే రాజకీయాల్లోకి వచ్చానని. ముప్పై వేల మంది బాలికలు జగన్మోహన్ రెడ్డి సమయంలో మిస్ అయిపోయారు, అమ్మాయిలు మిస్ అయిపోయారు, దొరకట్లేదు, మేము రాగానే అమ్మాయిలందరినీ తీసుకొస్తామన్నారు. ఒక్క అమ్మాయినైనా తీసుకొచ్చారా? లేదు.
ఇటుకెళ్ళి మన మాజీ మంత్రి రోజాకొచ్చి కూడా గిదే మాట అరుచుకున్నది. అప్పుడు ఎలక్షన్లో నువ్వు ఇచ్చిన హామీలేంది, ఇప్పుడు చేస్తున్నదేంది? సరే మాకంటే ప్రతిపక్ష హోదా ఇయ్యరు, మీరు తీసుకుంటా మీకు కావాలంటున్నారు, గదే ఇయ్యిరి. డిప్యూటీ సీఎం పదవికి రాజీనామా చేసి మీరు ప్రతిపక్ష హోదా తీసుకొని చంద్రబాబుకు అడగాల్సిన ఏందో కడగాల్సిన ఏందో ఆ పని చెయ్యిర్రి అనబట్టింది.
ఎక్కడో జర్మనీ అంటాడు, రష్యా అల్లుడు కదా, పక్కన జర్మనీ గురించి ఆయనకి బాగా తెలిసి ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో ఆయనకు తెలియకపోవడం మాకు బాధాకరం. నేను హయ్యెస్ట్ సీట్స్ గెలుచుకున్నాను కాబట్టి అసలు ప్రతిపక్ష హోదా నాకుండాలి అన్నాడు. సంతోషం, నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి చంద్రబాబు నాయుడు చేసే తప్పుల్ని నిలదీస్తాను, ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తాను అంటే వెంటనే మీ డిప్యూటీ సీఎం పోస్టుకి రాజీనామా చేసి ప్రతిపక్ష హోదా తీసుకొని ఎదురుగా కూర్చొని ఆయన చేసే తప్పుల్ని ఎత్తి చూపించండి. ఆ పని మీరు చేయలేరు కదా. చంద్రబాబు నాయుడికి కష్టం అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు, చంద్రబాబు నాయుడు గారికి కష్టం అంటే రోడ్డు మీద పడుకుంటారు. కానీ ఈ రాష్ట్రంలో ఆడపిల్లలు రేప్ అవుతున్నా, మర్డర్ అవుతున్నా, విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి చెప్పులతో కొట్టుకుంటున్నా వాళ్ళకి జరిగిన అన్యాయానికి మీరు హాస్పిటల్ బెడ్ మీద పడుకొని ఏమీ విన్నట్టు ఉంటారు. ఎన్నికల ముందు మీ స్పీచ్లో ఆవేశంగా మీరు చెప్తుంటే నిజమని నమ్మిన వాళ్ళు ఈరోజు వాళ్ళ చెప్పులతో వాళ్ళు కొట్టుకుంటుంటే అయినా మీకు అర్థమవుతుందంటే అది కూడా అర్థం కాకుండా మళ్ళీ జగనన్నను బ్లేమ్ చేస్తున్నారు. మీకు నిద్రపోయినా, మెలుకున్నా, అసెంబ్లీకి వచ్చినా, బయటకు వెళ్ళినా ఎప్పుడు జగన్ జగన్ జగన్, జగన్ని ఎలా తిట్టాలి, జగన్ మీద ఎలా దుమ్మెత్తిపోయాలన్న ఆలోచన తప్ప మరోటి లేదా?
సారు మాత్రం ఎన్నికల ముందు పబ్లిక్ తిప్పల పబ్లిక్ అక్కర్ల గురించి మాట్లాడి ఇప్పుడు రూటు మార్చి దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం అని చెప్పేసి గుళ్ళు గోపురాలు తిరుగుడే సరిపోవచ్చిగా పబ్లిక్ సమస్యలు ఏడ పట్టించుకుంటాడు, పబ్లిక్ తిప్పలేడ తీరుస్తాడు అని చెప్పేసి గట్టిగానే అరుచుకుంటున్నారు. అరే దేశం కోసం ధర్మం కోసం పోరాడాల్సిందే పోరాడుతున్నాడు.
అంటే నాకు ఒకసారి ఒక ఏమనిపిస్తుంది, ఓట్లు రాకపోయినా పర్లేదు కానీ నా ధర్మాన్ని నేను కాపాడుకోవాలి. ఇది నేను ఖచ్చితంగా నేను తీసుకున్న నిర్ణయం. ఇలాంటి తీసుకున్న వ్యక్తులు చాలామంది, నేను ఒక్కనే కాదు చాలామంది తీసుకు కోట్లాది మంది తీసుకున్నారు. వెటకారాలు చేసేవాళ్ళు ఎక్కువ. మీరు ఊహించండి, ఇంకే మతం చేసినా మళ్ళీ మన అన్ని జోకులు పడవు. హిందూ ధర్మాన్ని తిట్టేది ఎక్కువగా హిందూ ధర్మం మీద గౌరవం లేని హిందువులే. వెటకారాలు ఎక్కువ మనకి.
ఇక అట్లా అని చెప్పేసి పబ్లిక్ ను పట్టించుకోరా అని చెప్పేసి ఇంకొంతమంది గుసగుసలు పెడుతున్నారు. ఇన్నొద్దులంటే గుళ్ళు గోపురాలు తిరిగిరు కానీ ఇప్పుడు కే పాల్ సార్ చెప్పినందుకైనా ముప్పై వేల అమ్మాయిలు ఎటు పోయి రోజు అరుసుకోరి సార్లు అనవట్టిరు ఈ ముచ్చటేరికైనా పబ్లిక్.